యేసుక్రీస్తు ప్రభువు నామముకు స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నాను. కొరింథీ, రెండవ కొరింథీ 12వ అధ్యాయము 9వ వచనం చదువుకుందాం.
అందుకు నా కృప నీకు చాలును, బలహీనత యందు నా శక్తి పరిపూర్ణమగుచున్నదని ఆయన నాతో చెప్పెను.
ఓకే, చాలా ప్రార్థన చేసుకుందాం. మమ్మల్ని ఎంతగానో ప్రేమించినటువంటి మా ప్రియ పరలోకపు తండ్రి, ఈ ఉదయకాల సమయమున నీ యొక్క సన్నిధిలో చేరి నిన్ను స్తుతించే శ్రేష్టమైనటువంటి గొప్ప ధన్యత నువ్వు మా అందరికీ అనుగ్రహించినందుకు నీకు స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నాం. ఈ సమయంలో నీ అద్వితీయ కుమారుడైనటువంటి యేసుక్రీస్తు ప్రభువును జ్ఞాపకం చేసుకోవటానికి, ఆయన చెప్పిన విధంగా ఆయన యొక్క శరీరాన్ని తీసుకోవటానికి, ఆయన యొక్క రక్తాన్ని త్రాగటానికి మేమందరం ఆయన్ని జ్ఞాపకం చేసుకుంటూ ఉండగా, నీవే ప్రభువా మా అందరికీ కూడా కావలసినటువంటి మంచి వాక్యాన్ని మాకు అందించమని మిమ్మల్ని అడుగుచూ ఉన్నాం. ఇంకను ప్రభువా రావాల్సిన వారందరినీ క్షేమంగా తీసుకురండి. ఈ వాక్యాన్ని మా అందరికీ అర్థం చేయండి. యేసుక్రీస్తు నామమునే ఈ ప్రార్థనను అడిగి వేడుకొనుచున్నాం తండ్రి, ఆమేన్. చదవబడిన వాక్యంలో మనం చూసినట్లయితే, నా కృప నీకు చాలును అని దేవుడు తెలియచేస్తూ ఉన్నాడు. ఈ మాటలు, నా కృప నీకు చాలును. కృప అనేటువంటి మాట చాలా చిన్నదైనా కానీ దీనికి ఎంతో అర్థం ఉన్నది. మనం అర్థం చేసుకోవటానికి ప్రయత్నం చేద్దాం. దేవుని వాక్యాన్ని మనం అర్థం చేసుకుంటూ ఉంటే ఎన్నో విషయాలు మనకి అర్థమవుతూ ఉంటాయి. ఏంటి ఈ యొక్క కృప, దేవుడు ఇచ్చేటువంటి కృప ఏంటి అని మనం ప్రశ్నించుకున్నట్లయితే, ఇది దేవుడిచ్చేటువంటి గొప్ప బహుమానము, వరము అని దేవుని వాక్యం తెలియజేయచూ ఉన్నది. దేవుని యొక్క బహుమానము ఏంటి అంటే కృప, దేవుని యొక్క కృప. ఇది మనకు చాలును అని దేవుడే తెలియచేస్తూ ఉన్నాడు. మానవులందరికీ కావలసింది, చాలినది ఏంటి అంటే దేవుని యొక్క కృప. అయితే ఈ లోకంలో మనం చూస్తూ ఉంటే చాలామంది మానవులు చాలా వాటి కోసమని జీవిస్తూ తమ యొక్క సమయాన్ని వ్యర్థం చేసుకుంటూ ఉన్నారు. అయితే మానవులందరికీ కావాల్సింది ఏమిటి అంటే దేవుడిచ్చేటువంటి కృప. ఈ కృప ఏమిటి అంటే మానవులకి ప్రభువైన యేసుక్రీస్తు ఈ లోకానికి వచ్చాడు కదా, పరలోకాన్ని నుంచి దిగి ఈ లోకానికి వచ్చాడు కదా, ఇదే దేవుని యొక్క కృప. యేసుక్రీస్తు ప్రభు పరలోకం నుంచి ఈ లోకానికి రావటమే దేవుడు మనకిస్తూ ఉన్నటువంటి కృప. ఇది ఉచితముగా ఇస్తూ ఉన్నాడు దేవుడు. ఎందుకు అంటే మానవులకి యేసుక్రీస్తు ప్రభు ఎంతో అవసరం. మానవులు ఈ లోకంలో జన్మించి ఈ లోకాన్ని విడిచిపెట్టి వెళ్ళిపోవటం అనేది ఇంతటితో అయిపోయింది కాదు. దీని వెనకాల ఎంతో గొప్ప ప్రణాళిక ఉన్నది. దేవుడు ఈ లోకాన్ని సృష్టించి ఈ సృష్టిలో మానవుణ్ణి ఉంచాడు అంటే ఇది చాలా గొప్ప ప్రణాళిక. అయితే ఇదేదో మరి సాధారణంగా జరిగింది అని మానవులు అనుకుంటూ ఉన్నారు. ఈ లోకంలో ఏముందులే, బ్రతికాము, జీవించాము, కొంతకాలం, కొంతకాలం తర్వాత మరణిస్తాం, ఇంతటితో అయిపోయింది అని అనుకుంటూ ఉన్నారు మనుషులు. కానీ ఇంతటితో అయిపోయేది కాదు. దేవుడు మానవుల్ని రక్షించాలని కోరుకుంటూ ఉన్నాడు. ఇదే దేవుడిచ్చేటువంటి గొప్ప కృప. ఈ రక్షణ మానవులందరికీ ఉచితముగా ఇస్తూ ఉన్నాడు. కృప విస్తరిస్తూ ఉన్నది. అనేక మంది యేసుక్రీస్తు ప్రభువుని తెలుసుకొని యేసుక్రీస్తు ఒక్కడే దేవుడు, యేసుక్రీస్తు ద్వారా తప్ప మరి ఎవరి ద్వారా కూడా ఈ రక్షణ కలుగుతుంది అనేది ఎవరైతే నమ్ముతారో అప్పుడు దేవుని యొక్క కృప మన పట్ల జరుగుతూ ఉన్నది. యేసుక్రీస్తు యందు విశ్వాసం ఉంచటం ఎందుకు అంటే యేసుక్రీస్తు ప్రభు ఈ లోకంలో మానవునిగా జన్మించి మనుషులందరి యొక్క పాప శిక్షను ఆయన తన మీద వేసుకొని మరణించి తిరిగి లేచెను. ఇది దేవుని కృప. అయితే మానవులు యేసుక్రీస్తు ప్రభువుని మాత్రము అంగీకరించకపోవటం ద్వారా దేవుడిచ్చేటువంటి యొక్క కృప వారు ఉపయోగించుకోవటం లేదు. ఈ లోకములో దేవుని యొక్క కృప అందరికీ అందుబాటులో ఉంటూ ఉన్నది.
మనము వెల ఇచ్చి కొనుక్కోని అవసరం లేదు. ధనము ద్వారా మరి ఏదైనా ఇచ్చి ఈ రక్షణను మనం కొనుక్కోవాల్సినటువంటి అవసరం లేదు. దేవుడు ప్రతి ఒక్కరికి ఈ యొక్క కృపను అనుగ్రహిస్తూ ఉన్నాడు. అయితే చూడండి, యేసుక్రీస్తు ప్రభు శిలువ మీద మరణించినప్పుడు ఆయన పొందినటువంటి అనేకమైనటువంటి శ్రమలు మనం జ్ఞాపకం చేసుకుంటే ఇవన్నీ కూడా మానవులు పొందుకోవాల్సినటువంటివే. ఎందుకు అంటే మానవులందరూ కూడా పాపము చేసినటువంటి వారు, పాపులే. అయితే ఈ పాపానికి శిక్ష ఉన్నదని దేవుని వాక్యం తెలియజేస్తూ ఉన్నది. మరి ఈ పాపమును యేసుక్రీస్తు ప్రభు పరిశుద్ధుడు, ఆయన ఏ పాపము చేయకపోయినా కానీ మానవులందరి నిమిత్తము ఆయన ఆ శిక్షను భరించినాడు. తన ప్రాణాన్ని ప్రజలందరి కోసము అర్పించును. అందుకని మనం ఎప్పుడైతే ఈ కృపను మనం పొందుకోవాలనుకుంటామో యేసు క్రీస్తు యందు విశ్వాసం ఉంచాలి. ఆయన నా దేవుడు, ఆయన నా రక్షకుడు, ఆయన మాత్రమే నన్ను రక్షించగలడు అని మనము ఎప్పుడైతే విశ్వాసము కలిగి ఉంటామో అప్పుడు దేవుడు తన గొప్ప కృపను నీ పట్ల చూపిస్తాడు. కృప అనగా అందరికీ వస్తూ ఉన్నటువంటి కృప కాదు. ఈ సృష్టిలో దేవుడు మానవులకు ఇస్తూ ఉన్నటువంటి కృప అందరికీ అది అందుబాటులో ఉండదు. అదేంటి అంటే ఆహారం, నీరు, గాలి ఇవి అందరికీ కూడా వస్తుంది. కానీ రక్షణ మాత్రము ఎవరైతే యేసు క్రీస్తు యందు విశ్వాసం ఉంచుతారో, ఆయనే నా దేవుడు అని విశ్వాసం ఉంచుతారో వారికి మాత్రమే ఈ రక్షణ దేవుడు ఇస్తూ ఉన్నాడు. ఈ కృప వరము దేవుడు ఎలా ఇస్తూ ఉన్నాడు అంటే, చాలామంది లోకంలో మనం చూస్తూ ఉంటే పాపములను పోగొట్టుకోవటానికి, పాపముల నుంచి బయటపడటానికి చాలా క్రియలు చేస్తూ ఉంటారు. కానీ దేవుడు మాత్రం తెలియచేసేది ఏమిటి అంటే, నీ పాపము పోవాలి అంటే తన అద్వితీయ కుమారుడైనటువంటి యేసుక్రీస్తు యందు విశ్వాసం ఉంచితే చాలు. ఆ విశ్వాసమే నీకు కృప లభిస్తూ ఉన్నది. ఆ విశ్వాసము ద్వారా కృప లభిస్తూ ఉన్నది.
అందుకని ఈ లోకంలో ఇంత గొప్ప కృపావరము అనగా యేసుక్రీస్తు ప్రభువే. ఆయనను నిర్లక్ష్యం చేయకూడదు. నిర్లక్ష్యం చేస్తే నరకానికి వెళ్ళే ప్రమాదం ఉన్నది కనుక మానవులందరూ ఈ యొక్క గొప్ప సత్యాన్ని తెలుసుకొని దేవుడు ఉచితంగా ఇస్తూ ఉన్నటువంటి ఈ కృపను పొందుకోవాలి. రోమా 5వ అధ్యాయము 15వ వచనం ఒకసారి చూద్దాం. రోమా 5:15వ వచనం చూద్దాం.
అయితే అపరాధము కలిగినట్టు కృపావరము కలుగలేదు.
అపరాధము కలిగినట్లు కృపావరం కలుగలేదు.
ఎట్లనగా ఒకని అపరాధము వలన
ఎట్లనగా ఒక అపరాధము వలన అనేకులు చనిపోయిన ఎడల మరి ఎక్కువగా దేవుని కృపయు
అనేకులు చనిపోయిన యెడల మరి ఎక్కువగా దేవుని కృపయు యేసుక్రీస్తును ఒక మనుషుని కృపచేతనైనను
యేసు క్రీస్తును ఒక మనుష్యుని కృపచేతనైనను దానమును
దానమును అనేకులకు విస్తరించెను.
అనేకులకు విస్తరించెను. ఇక్కడ చూడండి, లాస్ట్ వచనంలో మనం చూస్తే యేసు క్రీస్తును ఒక మనుష్యుని కృపచేతనైన దానము అనేకులకు విస్తరిస్తూ ఉన్నది. అనేక మంది ప్రజలు దినదినము అనేక మంది యేసుక్రీస్తు ప్రభువు నిజముగా దేవుడని, ఆయన ఒక్కడే రక్షకుడని తెలుసుకొని మరి కృప పొందుకుంటూ ఉన్నారు. వీరందరినీ దేవుడు రక్షిస్తూ ఉన్నాడు. అందుకనే ఈ దినాన మనందరం కూడా ఆయన యొక్క సన్నిధిలో చేరి దేవుడు మనకు ఇచ్చినటువంటి ఆ యొక్క కృపాదానము, ఆ దానమును బట్టి మనం ఈ లోకంలో రక్షింపబడి యేసుక్రీస్తు యొక్క రక్తం ద్వారా పవిత్రముగా చేయబడి నిష్కలంకంగా ఈ లోకంలో జీవించేటువంటి గొప్ప ధన్యత ఆయన మనకు అనుగ్రహించాడు. అందును బట్టి ప్రభు అయిన యేసుక్రీస్తును జ్ఞాపకం చేసుకుందాం. ప్రభు అయిన యేసుక్రీస్తును జ్ఞాపకం చేసుకుందాం. ఆయన తన ప్రాణాన్ని మనందరికీ సిలువ మీద పెట్టి ఉన్నాడు. ఆయన కార్చిన రక్తాన్ని జ్ఞాపకం చేసుకుందాం. ఆయన ఒక్కడే దేవుడు, ఆయన కాకుండా మరి ఎవరు కూడా లేరు.
ఎవరైనా సరే ఇటువంటి గొప్ప రక్షణ పొందాలి అనుకుని తమకు నచ్చినట్లు విధంగా చేసినట్లయితే రక్షణ ఏమాత్రం కూడా పొందలేరు. దేవుడు ప్రతి ఒక్కరిని ప్రేమిస్తూ ఉన్నాడు కనుకనే తన అద్వితీయ కుమారుడైన యేసుక్రీస్తును ఈ లోకానికి పంపించెను. మా కృప ద్వారా మనం గొప్ప రక్షణ పొందుకుని ఉన్నాం. అందుకనే యేసుక్రీస్తును జ్ఞాపకం చేసుకుందాం. ఆయన యొక్క శరీరాన్ని, ఆయన యొక్క కార్చినటువంటి రక్తాన్ని జ్ఞాపకం చేసుకుని ఆయన చెప్పిన విధంగా రొట్టి రసాల్లో మనం పాల్గొందాం.